ఏం లేదులేండి,
ఏం కావాలి వాసిష్టి?
ఆ పాత రోజులన్నీ కావాలి. ఇస్తారా?
అంటే
ఈ యుద్ధాలకు వెళ్ళేవారు కాదు. నేను మనసిచ్చిన శాతకర్ణి మళ్ళీ నాకు కావాలి. నా కోసం మామూలు మనిషిలా మారువేషంలో మా రాజ్యం వచ్చినోడు సామాన్యుడు కదా. పెద్దల్ని ఎదిరించి పెళ్లాడదామంటే తీరా మహారాజులా వచ్చి పెద్దల్ని బెదిరించి మరీ పెళ్లాడినోడు.
అర్థమైంది. ఉదయాన్నే సిద్ధంగా ఉండు.
దేనికి?
సరదాగా సామాన్యంలా సంచరించొద్దాం. సంతలకు వెళ్దాం, వింతలు చూద్దాం, మళ్ళీ చిన్నపిల్లలు బాబుదాం.
నమ్మదగ్గ మాటలే.
శాతకర్ణి.
ఇలా
యువరాజు పులోమావి గురించి మహారాణి వారికి
ఇంకా చెప్పలేదు దేవదత్త, సావకాశంగా చెప్పాలి. తల్లి కదా.
ఎంత తిప్పడం సరిగా తిప్పు.
యువరాజు నాకు నేర్పిస్తున్నాడు మహారాజా.
తాత సరిగా నేర్పియట్లే.
రండి కానివ్వండి.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, నహపాణుడు తొందరపడకముందే యుద్ధానికి సన్నద్ధం కావాలి.
పోతే ఎంత బాగుండు.
ఇంకా నయం, సౌరాష్ట్ర నహపానుడు బతికిపోడు.
మళ్ళీ యుద్ధమా?
అది
చెప్పొద్దులేండి. ఈ కాసేపైనా మన మధ్యకి యుద్ధాన్ని రానికండి. అవిగో గాజులు, రండి కొని పెడదురు.
వాసిష్టి, మన పులోమావి
ముందు వాడికి ఏదైనా తీసుకెళ్ళాలి. ఈ బొమ్మ ఎంతరా అబ్బాయి?
రెండు కర్షపణాలు.
బిడ్డ కోసం మిమ్మల్ని ఇస్తున్నట్టుంది.
వేగరం తల్లి, దుకాణం సర్దుకోవాలి.
ఇవిగో.
అయ్యో, ఆ నాన్న మీద ఎవరున్నారో తెలుసా? శాతకర్ణి ప్రభు అమ్మ.
ఏం ప్రభో ఏంటో, నాణాల మీద దేవుళ్ళ బొమ్మలుండాలి కానీ ఇలా ఆయన బొమ్మలు వేయించుకోవటం ఏంటో.
ఏంటమ్మా మాటలు, కింద పడేసింది కాక మా రాజుగారు కూడా మాకు దేవుడితో సమానం. కళ్ళకత్తుకో, కళ్ళకత్తుకో.
మీరు కూడా.
తాతమ్మ, కథ మొదలైంది.
ఆ
ఏం కథ?
సత్రం దగ్గర శాతకర్ణి ప్రభువుల కథ చెప్తున్నారు.
ఓ
అమరావతి రాజు కొడుకు కోట్లింగాలో పుట్టాడట.
సరే సరే, రండి రండి.
విను.
అని కబురంపారు. మోసం. పిల్లవాడిని తీసుకోవడానికా? మీ మాట మీ ఇష్టం, కానీ నా బిడ్డ నా కష్టం. ఎలా ఇచ్చేస్తారు?
నేను మాట ఇచ్చింది వస్తానని కానీ ఇస్తానని కాదే. బిడ్డడు నీ కష్టం, నా రక్తం.
మీలో ఉన్నంత వరకే మీ రక్తం, అది నాలో ప్రాణం పోసుకుంది, నాది. పసిపిల్లాన్ని యుద్ధానికి తీసుకెళ్తానంటున్నారే, మీరు తండ్రేనా?
వాసిష్ఠి,
తొమ్మిది నెలలు కష్టపడి కడుపు చించుకుని కంటే కదా తెలిసేది. నా బిడ్డ నేను పంపను.
పంపి తీరాలి. మహారాజుగా ఆజ్ఞాపిస్తున్నాను. హిరణ్య,
ఆగండి. నా భర్తనే కాదంటుంటే మధ్యలో ఈ మహారాజ్ ఎవరు? ఇప్పుడే వీడిని తీసుకుని అమరావతి వెళ్ళిపోతున్నాను.
హిరణ్య!
నా బిడ్డ పులమా, నా బిడ్డ.
తల్లిగా తొమ్మిది నెలలు మోసి నీ బరువు దించుకున్నావు. తండ్రిగా నా ప్రాణం పోయేంత వరకు తన బరువు మోస్తూనే ఉంటాను. పులోమావి కేవలం నాకు కొరువు పెట్టే కొడుకు మాత్రమే కాదు, భావి భారత చక్రవర్తిగా శాతవాహనుల జ్యోతిని నా తర్వాత కూడా వెలిగించవలసిన వారసుడు. వదులుకుంటానా? పోగొట్టుకుంటానా?
ఒక బిడ్డ కడుపున పడ్డప్పుడు యుద్ధానికి వెళ్ళారు. ఇప్పుడు సరాసరి ఇంకో బిడ్డను యుద్ధానికే తీసుకెళ్తున్నారు. మీరు మనిషేనా?
మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? మన బిడ్డ ఆ నహపాలుడి దగ్గర బందీగా ఉన్నాడు.
అటు చూడు, శాతకర్ణి తన బిడ్డని కూడా యుద్ధానికి తీసుకెళ్తున్నాడు. నేనెళ్ళి అతనితో యుద్ధం చేయమంటావా?
నాన్నగారు, మరి ఇప్పుడు యుద్ధానికి వెళుతున్నాము కదా, నన్ను ఇంతవరకు ఏ యుద్ధానికి తీసుకెళ్ళలే కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలా తీసుకుని వెళ్తారు?
శత్రువుకి నిన్ను చూడాలనుందట.
నన్న ఎందుకంట?
ప్రాణం పోయే ముందు పసిపిల్లల్ని చూస్తే మంచిదట.
పాపం ఆయనకి పిల్లలు లేరంట.
శాతకర్ణి సేనకు దారిస్తున్నారు. నా బిడ్డకేమైనా అయితే నేను బ్రతకను.
మన యువరాజుల్లో ఏ ఒక్క ప్రాణానికి హాని జరిగినా సాధించిన సామ్రాజ్యాలన్నీ ఆ బిడ్డ తల్లికి ధారపోసి ప్రాణత్యాగం చేసుకుంటానని ప్రమాణం చేశాడు.
ఈ యుద్ధం నా కోసమో నా బిడ్డ కోసమో కాదు, అందరి బిడ్డల కోసం.
వాడు మీ పులోమావిని అడిగాడన్న కసితో కత్తి కట్టారు. అదే మీ బిడ్డ వాడి బందీగా ఉంటే మీరు ఈ సాహసం చేయగలరా?
కసే కారణమైతే కథనంలో నేనుంటే చాలు మిత్రమా, నా బిడ్డ అవసరం లేదు. నహపానుడి బందీలుగా మీ యువరాజులున్నారు. మీ మహారాణుల పుత్రశోకంతో నా శత్రుశేషం తీర్చుకోలేను. ఈ శాతకర్ణి మాతృత్వానికి దాసుడు. నా బిడ్డతో వెళ్తాను. మీ యువరాజుల్ని మీకు అప్పగిస్తాను.
శాతవాహన సేన వింధ్య పర్వతాలను దాటింది.
వింధ్యని దాటాడా? ఎలా? మరి సామంతులేం చేస్తున్నారు?
శాతకర్ణి సేనలు సౌరాష్ట్రలోకి ప్రవేశించాయి మహారాజా.
మామగారు, మీరిలా శాతకర్ణి నమ్మి
ధైర్యం ఉంటే నడవాలి, లేదా ధైర్యానికి దారివ్వాలి. మన యువరాజు క్షేమంగా తిరిగి రావాలని భగవంతుని ప్రార్థించు.
నహపానుడితో యుద్ధానికి శాతకర్ణి బయలుదేరాడు.
ఎవడి చావు ఎవడి చేతుల్లో ఉందో వాడి చావు నా చేతుల్లో ఉంటుంది.
మేమెడతాం.
ప్రభు, మీతో కత్తి కలిపేందుకే కాదు, మాట కలిపేందుకైనా సమవుజ్జీ కావాలి. వారు భృత్యులు, మేమున్నాం కదా.
మాకు సమానుండి కనగలిగే తల్లిదండ్రులు ఇంతవరకు ఈ భూమి మీద పుట్టలేదు హిరణ్య. బిడ్డను అడిగింది నన్ను, బదులు చెప్పాల్సింది నేను.
రోజు ఈ సమయంలో అమ్మ నా కథలు చెప్తుంది, మీరు చెప్పరు.
మనం కథలు చెప్పకూడదు పులమా, మన కథలు జనం చెప్పుకోవాలి.
పోనీ నేను చెప్పనా? బాగుంటుంది.
చెప్పు.
అనగనగా ఒక రాజు ఉన్నాడంట. ఆ రాజు ఏడుగురు కొడుకులంట. ఏడుగులు వేటకెళ్ళి ఏడు చేపలు తెచ్చాడంట. వాటిని ఎండలో పెడితే
మాటని గౌరవించి మీ కొడుకుని తెచ్చినందుకు అభినందనలు. నేను నహాపణ చక్రవర్తి అల్లుణ్ణైన వృషభదత్తుణ్ణి. కొడుకుతో పాటు కరవాలాన్ని కూడా మా ప్రభు పాదాల చెంత నుంచి తల వంచి తరలిపోండి.
బాగుంది. ఆ ఏడు చేపలు ఎండేశారు, ఒక చేప ఎందుకు ఎండలేదు చెప్పు?
ఓ చేప ఎండలే అంట. చేప చేప నువ్వు ఎందుకు ఎండలేదు అంటే,
శాతకర్ణి, ఇది పిల్లాట కాదు, షహరాట సేనతో చెలగాట. ఇది శత్రువుల నెత్తురుతో కట్టిన క్షత్రపకోట.
గోడ నీడని కూడా నువ్వు తాకలేవు.
తర్వాత చెప్పు.
ఓ చేప ఎందలే ఎంత చేప చేప నువ్వు ఎందుకు ఎందలేదు అంటే నాకు గద్దిమ పద్దం వచ్చింది అని చెప్పింది.
శాతకర్ణి, నీ తండ్రి పాలనలో ముక్కలు ముక్కలైన నీ శాతవాహన సామ్రాజ్యాన్నడుగు.
తర్వాత చెప్పు. ఆ ఏడు చేపలు ఎండేశాను.
నా ఉక్కు పిడికిలి బరువు లెక్క చెబుతుంది.
నాకు గద్దిమ పద్దం.
ధేక్! అది గతం, నేను భవిష్యత్తు. వేట మొదలు కాకమునిపే కోట వదిలిపో, లేదా పరిగెత్తే మీ ప్రాణాల్ని పరమాత్ముడు కూడా ఆపలేడు. శరణమంటే రక్ష, రణమంటే మరణ భిక్ష. శరణమా రణమా? ఈ కథలో నీతేంటో తెలుసా నాయనా? రాజులు రాజ్యం కోసం కత్తులు పట్టాలి, ధర్మం కోసం తప్పులు పట్టాలి. ఇలా చేపలు కప్పలు పడుతూ కూర్చుంటే చేమలు కూడా లోకుమైపోతాము అని.
దేశం అడుగున బతికే బడుగు జాతికి ఇంత రోసమా?
బడుగు జాతి కాదు, తెలుగు జాతి. అధములం కాదు, ప్రథములం. ఈ విశాల దేశాన్ని భుజాలపై మోస్తున్న పునాదులం, వీరులం, వేదభూమి వేరులం. హిరణ్య
భేరీలో ఏయ్ శాతకర్ణి, నీ కొడుకు తల నరికి ఆ శిరోఖండం మీద కాలు మోపి సింహాసనాన్నధిష్ఠిస్తా.
దేక్! నా కొడుకు తల కాదు కదా, మూడు సముద్రాల నీరు తాగి ముందు కురుకుతున్న నా గుర్రపు గిట్ట కంటిన మట్టిని కూడా ముట్టలేవు. కోట బద్దలు కొట్టుకుని వస్తున్నా. తస్మాత్!
కోటి క్షిపణుల సాటి శాతకర్ణి సేనలారా, ఏరులై పోటెత్తండి.
ఆయుధాలకు ఆర్తనాదాలు వినపడకూడదు. శత్రువుల మృత్యు తప్ప మరి ఏదీ కనపడకూడదు.
వృషభదత్త!
రక్కలవుతున్న వైరుల వక్షస్థుల శబ్దాలకు దిక్కులు పిక్కటిల్లాలే.
విజయం మనదే. జయ హో శాతవాహన సామ్రాజ్య లక్ష్మి.
గోళాలు సిద్ధం చేయండి. విడుదల!